నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అమృత్ థియేటర్ వెనక కలిగినటువంటి దళితవాడ. ఈ దళితవాడలో కనీసం వారానికి ఒకసారి కూడా తాగునీరు రాని దుస్థితి నెలకొని ఉంది. కనీసం 15 రోజులకైనా నీరు వస్తాదా అనుకుంటే ఈ కాలనీలో ఒక వింత జరిగింది ఇటీవల. ఏమిటి అంటే, నీరు మీకు సక్రమంగా రావాలంటే క్రొత్త పైప్ లైన్ వేస్తాము, ఎవరి కనెక్షన్లు వాళ్ళకి తవ్విస్తాము, మెయిన్ పైప్ లైన్ కనెక్షన్ లేకుండా ఇండివిజువల్ కనెక్షన్లు ఇస్తాము, ఇందుకు సంబంధించి 4000 రూపాయలు చెల్లించాలని చెప్పి మరి పైపులు తగేటువంటి మెకానికులు అన్నట్లు తెలిసింది. ఈ విషయానికి వస్తే ఇప్పటికే మీరు చూస్తున్నారు, ఎవరి ఇంటికాడ వాళ్ళు పైప్ లైన్ కోసం తవ్వించి పైపులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇది ఒక అధికారులు ఇచ్చినటువంటి సలహా కాదు. మరి అధికారికంగా వీరు డబ్బు చెల్లించినది లేదు, చెల్లించిన దానికి కూడా రసీదు ఇచ్చేది లేదు. ఇటువంటి సందర్భంలో మరి మధ్యవర్తుల ద్వారా పైప్ లైన్ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ పైప్ లైన్ ఏర్పాటు చేసుకుంటే మరి ఒకవైపు మాత్రమే పైప్ లైన్లు పూర్తి అయ్యాయి, మరోవైపు మాత్రం పైప్ లైన్లు పాతవి పీకేశారు, కొత్త పైప్ లైన్లు కూడా వేయడం లేదు. పాత పైప్ లైన్లకి వారు చలన కట్టి పైప్ లైన్ కనెక్షన్ తీసుకుంటారు కాబట్టి వారు కూడా అర్హులే కాబట్టి మాకు ఎందుకు కనెక్షన్లు ఇవ్వడం లేదు, మేము ఎందుకు 4000 కట్టాలి, 4000 కడితే రసీదులు ఇస్తారా అని ప్రశ్నించినందుకు ఒక వివాదం ఇక్కడ ఏర్పడింది. దాంతో మరి పాత లైన్లో పునరుద్ధరిస్తారా, మళ్ళీ క్రొత్త లైన్ కోసం మరి డబ్బులు ఇవ్వకపోతే ఏర్పాటు చేయరా అనేటువంటిది ప్రశ్న ఉత్పన్నం కావడంతో ఇక్కడ స్థానిక ప్రజల్లో చాలా కోపావేశంలో ఉన్నారు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలను మరి మీరే నేరుగా చూడండి, మరి subcribe చేయండి.
రెండు పక్కల ఇల్లు వరుసలు ఉన్నాయి, మేము మధ్యలో పైప్ లైన్.
చెప్పమ్మా, మీకు నీళ్లు రాక ఎన్నాళ్ళైందమ్మా? నేను అడుగుతున్నాను, నీళ్లు రాక ఎన్నాళ్ళైంది?
నీళ్లు రాక 15 రోజులు అయింది.
ఎందుకోసమమ్మా?
15 రోజులకు ఒకసారి సార్ నీళ్ళు వచ్చేది. అమ్మాయికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నా.
చెప్పమ్మా.
15 రోజులకు ఒకసారి మాకు నీళ్ళు వచ్చేది.
ఓకే.
ఇప్పుడు 15 రోజులు అయిపోయింది. వెనుకుంటే వాళ్ళకి వచ్చినాయి, మాకు రావాలని రాలేదు. కొత్త లైన్ వేసినారు కాబట్టి అందరూ వేయించుకుంటే ఇస్తామమ్మా అని చెప్పినారు. 15 రోజులు ఉండి నీళ్ళు అయిపోయి కొట్టుకున్నాము. వాళ్ళు మాకు చెప్పాలి కదా.
మీకేసా కొత్త లైన్ వాళ్ళకేసారు, మీకేసినారా?
అవతలే, మేము అవతలే సార్ ఉండేది.
ఓకే, అవతల వాళ్ళకి
లేదు కాదు సార్, పైప్ లైన్ ఏంటి కరెక్టే. అవునమ్మా, మేము పైప్ లైన్ వేస్తున్నాము.
సార్, జరిగిండేది ఏమైంది సార్ ఇప్పటికి?
వాస్తవానికి చెప్పాలంటే అమృత ట్యాంక్స్ వెనక పక్కన ఉన్న ఎస్సీ కాలనీలో దాదాపుగా 15 రోజులు 20 రోజులు ఒకసారి నీళ్లు వదులుతున్నారు.
ఓకే.
ఆ విధంగా గతంలో వదిలిన నీళ్లు ఇప్పుడు వదలాల. కానీ ఇటీవల ఒక సైడ్ పైప్ లైన్, కొత్త పైప్ లైన్ నీటి ఎద్దడి తగ్గించడం కోసము కొత్త పైప్ లైన్ వేస్తామని చెప్పి రోడ్డుకు ఒక సైడ్ వేసినారు, మధ్యలో కాక.
సార్. ఓకే.
అవతల వాళ్ళు కనెక్షన్ వాళ్ళకి ఇచ్చే వాళ్ళ వాళ్ళు సొంతం మేము తిప్పలు కొన్నారు, కనెక్షన్ తీసుకున్నారు.
ఓకే.
కానీ యువతల ఇంటి పక్కన వరుసలో ఉన్న వాళ్ళకి కనెక్షన్ ఇవ్వలేదు.
ఓకే.
ఏమయ్యా మా పరిస్థితి అంటే మీకు మళ్ళీ ఇస్తాము, తొందరలో తవ్వి అడ్డం తవ్వి మీ కనెక్షన్ ఇస్తాము మీకు తొందరలో అని చెప్పి చెప్పినారు. కానీ మాకు రావాల్సిన పాత కనెక్షన్లన్నీ కనెక్షన్ తీసేసేసి నీళ్లు వదలలేదు. ఏమయ్యా అని వాళ్ళు వాటర్ మ్యాన్ వీళ్ళంతా పొద్దున్న వస్తే ఏమయ్యా అని అడిగితే మేము తవ్వాలా బూడ్సల్లా మేము అన్ని చేయాలా, పైపులు మీరు తెచ్చుకోండి, మేము ఇంటికి 4000 ఇవ్వండి అని వాళ్ళు డిమాండ్ పెట్టారు. ఆ విషయమే నేను కమిషనర్కి
పాత పీకేసిన కనెక్షన్లు ఎప్పుడు పాత పీకేసిన పైప్ లైన్లు ఎప్పుడు వేస్తారట సార్?
అవి తెలియదు.
వేయరంట.
ఆ పాత పైప్ లైన్ల కదా దేవుడు ఎరుగు.
మీరు తొక్కోండి, కనెక్షన్ తీసుకోండి, ఇస్తామంటున్నారు.
ఇప్పుడు కూడా వేసుకున్నారు, ఖర్చు పెట్టుకొని చేసుకున్నారు ఇంటి వాళ్ళు.
సార్.
ఈ పొద్దున మళ్ళీ ఈ విషయం వచ్చినందుకు నేను ఏమైనా డబ్బులు తీసుకున్నందుకు మీకు ఇచ్చినందుకు మాకు రసీదు ఇస్తారా అని అడిగినాం.
ఓకే.
మాకు సంబంధం లేదు సార్ అన్నారు.
ఇంకెవరు సంబంధము?
మళ్ళీ అయితే ఎవరు అంటే కమిషనర్ గారికి ఫోన్ చేయండి అంటే కమిషనర్కి నేను ఫోన్ చేసిన, 2 సార్లు ఫోన్ చేసిన ఆయన ఎత్త డిఈ పైన కమిషనర్, కమిషనర్ పైన డిఈ చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారని ఇక్కడ ఉన్న వాళ్ళు చుట్టుపక్కల చెప్తున్నారు తప్ప నుంచి ఇక్కడ ఉన్న ప్రజల సమస్య తీర్చడానికి మున్సిపాలిటీ వాళ్ళు ఏ విధమైన చర్య తీసుకోవడం లే.
మీ కనెక్షన్ ఇచ్చేటప్పుడు నీకు మీరు నీరు వదిలేది ఎప్పుడు అనుకుంటున్నారు?
మాకు యాక్చువల్లీ నిన్న మొన్ననే రావాల నీళ్లు, కానీ మాకున్న పాత కనెక్షన్లు పీకేసి పక్కన పెట్టేసినారు.
సార్. సార్.
నీళ్లు ఏమయ్యా అంటే మీరు డబ్బులు కట్టండి అప్పుడు ఇస్తామని చెప్పేసి వాళ్ళు డిమాండ్ పెట్టినారు వాటర్ మ్యాన్.
అంటే రసీదు లేకుండా చేతికి డబ్బులు ఏంటి అంటున్నారు.
మాకు రసీదు కానీ ఇంటిమేషన్ కానీ ఇంటి ఓనర్లకు ఏమీ కూడా వాళ్ళ సలహా కానీ నోటీసులు కానీ ఇవ్వకోకుండా వాళ్ళు ఏకపక్షంగా చర్య తీసుకుంటున్నారు.
సార్.
మేమంతా కూడా ఇంటి
కుళాయి కనెక్షన్లు తీసేసేటప్పుడు మీకు ఎవరికైనా చెప్పారా?
ఎవరికి చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు,
ఎవరికి చెప్పలేదు.
ఇప్పుడు
చెప్పండి మా పేరు చెప్పండి.
ఎవరు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, తెలీదు.
ఈ పొద్దున పోయి నీళ్లు రాలేదని పోయి ఆడ ఎంక్వైరీ చేసి ఆడన్ని పీకి పక్కన పెట్టేసినారు కొలాయి కనెక్షన్లని.
నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయంటే ఇంకా ఆడ నీళ్ళు వస్తున్నాయి.
ఒక 4-5 పైపులు మాత్రం ఒకరు ఇచ్చినారు. ఇక్కడ తొక్కోండి, ఇక్కడ తొక్కున్నాక ఇస్తామంటున్నారు.
ఇంకా మా బొంతకాయలు కోసేసినారు, నీళ్ళు ఏడ వస్తాయి మాకు?
మా కనెక్షన్ మాకు ఇవ్వండి అడుగుతాను. దానివల్ల.
సార్.
ఇప్పుడు అక్కడ పీకేసినటువంటి కొలాయిల కనెక్షన్లు మళ్ళీ పునరుద్ధరించి మాకు పాత కనెక్షన్లు మాకు అట్లే ఇవ్వండి, మాకేం ఇబ్బంది లేదు, మాకు వచ్చిన నీళ్ళు చాలు. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు ఈ విధంగా చర్య తీసుకుని మాకు తక్షణమే పరిష్కారం చేయాలి వాటర్ ప్రాబ్లం.
సార్.
వాళ్ళే వచ్చి ట్యాంకర్లు పంపిస్తామంటున్నారు. ఏం చేస్తామంటే మేమేం చేస్తాం?
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ వాళ్ళకి.
ఇక్కడ వాటర్ ప్రాబ్లం త్వరగా క్లియర్ అవ్వకుంటే మేము పైన అధికారుల్ని
సంగ్రహించి సంప్రదించి
సంప్రదించి మేము మాకు న్యాయం జరిగేలా ట్రై చేస్తాం.
మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ని ముట్టడించి వినియోగదారుల ఫోరంలో దావా చేసి
మున్సిపల్ కమిషనర్ ఆఫీసర్ని ముట్టడించి వినియోగదారుల ఫోరంలో దావా వేసి ముందు చర్యలకి పాటుపడతాం.
ముందు చర్య తీసుకుంటాం.